నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
క్యూ లైన్లో అది విఐపి
లేదు, మాట్లాడు.
విఐపి కూడా. ఓకే అండి. ఇంకా ఏదైనా ఆఫీసర్ సైడ్ నుంచి లేకపోతే లోకల్స్ ఇక్కడ రాలేదా ఈరోజు? ఈరోజు
ఎంక్రోచ్మెంట్స్ అన్ని కూడా మనం రోడ్ అంతా ఎన్ రూట్ లో ఏదైతే రథం తిరుగుతుందో ఆ రూట్ మొత్తం కూడా ఎంక్రోచ్మెంట్స్. మెయిన్ జీనుగుల వారి వీధి దగ్గర ఉంది సార్, చాలా చిన్నగా ఉంది, రథం తిరిగే అవకాశం లేదు అక్కడ. ఆ ఎంక్రోచ్మెంట్ పోయినసారి పోయిన నైట్ చాలా కష్ట- ఇబ్బంది పడింది పడ్డాం సార్ పోయిన సంవత్సరం. అందుకని ఈసారి ముందుగానే దాన్ని కొంచెం వెడల్పు చేస్తే బాగుంటుంది. స్టెప్స్ ఉన్నాయి, గోడలు ఉన్నాయి, అక్కడ మా గుడి దగ్గర టర్నింగ్ కాలేదు సార్, చాలా ఇబ్బంది ఉంది. అలాగే ఎన్ రూట్ మొత్తం కూడా ఒకేసారి వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వస్తే మేము పోలీసులతో ప్రొటెక్షన్ పెడతాం, అన్ని లాగి ఒక రెండు రోజుల్లో లాగించేస్తాం. అదొకటి సార్. రెండోది వచ్చేసి బ్యారికేడింగ్ సార్. బ్యారికేడింగ్లో మాకు పోయినసారి ఫిక్స్డ్ బ్యారికేడింగ్ అనేది ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో పెట్టాం సార్. అవి
లాస్ట్ టైం ఏమైంది సిఐ గారు, నేను కూడా ఒక అవర్ అక్కడ వెళ్ళి నేను ఆపాము. One hour I was also standing, I was stopping people. So I just అంటే ఈసారి ప్లాన్ it properly. ఈ బెరికేడింగ్ ఖచ్చితంగా మీరు ఏ గారు చెప్తే అది ఇన్షూర్ చేయండి.
బ్యారికేడింగ్ అది సార్, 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 ఊ- ఊగినాయి సార్.
పీపుల్
అవి సాకల వీధిలో కానీ మన కుమ్మరి వీధిలో కానీ ఊగిపోయినాయి అనమాట. అట్లాగే మనం నగిరి దగ్గర పెట్టినవి కూడా నెట్టుకొని ఒక ఒక్కసారి వంద మంది వచ్చేవరకు నెట్టే ఊడిపోయినాయి అన్నమాట. ఆ, ఏ- పైపు లేదు సార్, సన్నగా వేశారు, కూరలేదు సార్, కూరలేదు. హడావుడిగా ఆ రోజు లాస్ట్ మూమెంట్లో చేశారు, కూరలేదు, దానివల్ల మొత్తం ఊడిపోయినాయి సార్.
కూడా వస్తాయి, వెహికల్ తో పాటు పది మంది వస్తారు.
Sir sir Yes sir.
That has to be monitored.
అందులోనే మనం ఏం చేస్తున్నామంటే సార్, ఈసారి బ్యారికేడ్ లో దాదాపుగా అటు ఇటు రెండు వైపులా కూడా ఒక కారు పట్టే సందు మాత్రమే ఉంచి మిగతాదంతా ఫిక్స్డ్ బ్యాట్ చేస్తున్నాం సార్ ఈసారి.
అది బెటర్.
అంతకు ముందు ఏం చేసామంటే ఇవి మనము మూవింగ్ బ్యారికేడ్లు పెట్టాం సార్, దానివల్ల అది కంట్రోల్ కాలేదు sir.
ఇద్దరు సైడ్ నుంచి
Yes sir, yes sir. ఈసారి ఫిక్స్డ్ బ్యారికేడ్ రెండు వైపులా కూడా ఫిక్స్డ్ బ్యారికేడ్ పెట్టి వాళ్ళు విఐపి వెళ్ళే వెహికల్ పాసేజ్ వరకే ఉంచి దానికన్నా మూవింగ్ స్లైడింగ్ పెట్టేస్తాం సార్, దానివల్ల లాగేసి పెట్టేస్తాం సార్.
బోత్ అయ్యో మీరు ఈ గారు అండ్ మీరు.
ఈ రెండు కూడా ఈ ఫిక్స్డ్ పెడుతున్నాను సార్. ఖచ్చితంగా వీళ్ళ వీళ్ళు మీతో ఉంటారు, ఆ- వాళ్ళ సం- సమక్షంలోనే చేస్తే బాగుంటుంది సార్. కొంచెం ఇబ్బందికరంగా ఉంది.
This barricading కోసం అండి, I'm again telling all of you, last time చాలా డిలే అయింది బెరికేడింగ్కి. సో this time ఒక anyway I ensure that second coordination మీటింగ్కి స్పెసిఫిక్గా టైం లైన్ ఇస్తాను టూ డేస్ ముందుగా. బట్ అట్లీస్ట్ టెన్త్ మార్నింగ్కి your barricading everything has to be completed. Then only you will be able to plan it properly. Last time evening అది ఈఓ గారు, మీరు ఈ గారు ఖచ్చితంగా that has to be ensured. ఇది డిలే అయితే then everything gets affected.
కాబట్టి మళ్ళీ ఎంక్రోచ్మెంట్ వస్తుంది. మళ్ళీ ఎంక్రోచ్మెంట్ అంటే మళ్ళీ మున్సిపల్. సో ఇదేంటంటే ఇంటర్ డిపార్ట్మెంట్.
అది okay. So
one day before చేద్దాం సార్ ఈసారి. అందుకనే వన్ డే బిఫోర్ నైన్త్కి అయిపోవాలా
మీరు ట్రాఫిక్ కంట్రోల్ చేయండి సార్, మీరు ఎప్పుడు చెప్తే
సార్. మీకు ఎనిమిదో తారీఖు నుంచి క్లియరెన్స్ ఇచ్చేస్తాం నాలుగు వైపులా.
okay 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 okay.
బుధవారం నైట్ సార్, బేస్తవారం నైట్ అధికారులు, కలెక్టర్ గారు, మా ఎమ్మెల్యే గారు అందరూ ఉండి రథాన్ని బ్రహ్మాండంగా చిన్నగా ప్రజలంతా చూసే విధంగా తీసుకుపోతున్నారు. కానీ బుధవారం నైట్ చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. అక్కడ కనీసం రెండున్నర నైట్ వెళ్తారు సార్ దేవుణ్ణి. ఆఫీసర్లు ఎవరు ఉండరు, ఒక పోలీస్ శాఖ మాత్రం ఉంటుంది. పాపం జనాలు విపరీతంగా ఆడవాళ్ళంతా చూస్తూ ఉంటారు. కనీసం పదహైదు నిమిషాల్లో తీసుకెళ్ళిపోతారు అక్కడికి.
అంటే బుధవారం నైట్ అంటే
బుధవారం నైట్ అంటే ఆ జా జాతర అక్కడి నుంచి చా అమ్మవారు తయారు చేసి చాకల దండ పెడతాం సార్. చాకల అత్తగారింటికి పోతుంది జీనుల వారు. ఆ నుంచి ఇక్కడికి ఊరేగింపుగా వస్తారు టెంపుల్ దాకా. దాన్ని స్లోగా అందరూ చూసే విధంగా జరిపించాలి సార్. అది మెయిన్ ఏమవుతా ఉందంటే పా అంతకుముందు పాత పద్ధతిలో మనము ఇదే రథంతో చేస్తాను బేస్తవారం, బుధవారం. ఇప్పుడు పాత పద్ధతి అనుభవిస్తాం ఒక రథంతోనే. ఈ రథం కంట్రోల్ తప్పిపోతుంది. ఎక్కువ మంది అంటే జాతర అంటే తమకు తెలియదు ఏం లేదు, కొద్దిగా ఎంజాయ్మెంట్ ఎక్కువ ఉంటుంది నైట్. మధ్యాహ్నం కంటే నైట్ డేంజరస్ పొజిషన్లో ఉంటుంది.
వచ్చాను నేను లేట్ నైట్ అక్కడ వెళ్ళాను.
అదే అదే చాలా మందికి ఇంజూర్స్ సార్. అది మీరు తమ చెప్పుకోరు, పిల్లలు చెప్పుకోరు.
ఇది రథ
ఇంజూర్స్ అయ్యి ఇళ్ళల్లో రష్ ఇళ్ళల్లో పడిపోతారు వాళ్ళు. పబ్లిక్ చెప్పుకోరు. పబ్లిక్గా చెప్పుకుంటే అవమానం ఫీల్ అయ్యేదానికి తల్లిదండ్రులు దాన్ని ఫోకస్ చేయరు. కాబట్టి అక్కడ కూడా జాగ్రత్త తీసుకొని ఇంజూర్స్ కాకుండా, అంటే ఆనవాయితీ ప్రకారమే రథంతో వస్తూ ఉంది, మార్చాము. ఆడ కూడా ఏదైనా ఆల్టర్నేట్ రథం అని మనం చెప్పకూడదు, దివిటీలు ఉంటాయి. ఏదన్నా అక్కడి నుంచి కూడా ఏమన్నా మనం ట్రాక్టర్తో కానీ చేయగలిగితే చాలా స్లోగా చిన్నగా ఆ రథం వల్ల కంట్రోల్ తప్పి చాలా మందికి దెబ్బలు తగులుతుంది సార్. అదొకరు ఆలోచించాలి సార్. తను
ఇది ఇది మీరు
స్పీడు కంట్రోల్ తప్పుతుంది, చాలా మందికి ఇంజూరీస్ తగ్గుతాయి సార్. చెప్పుకోరు సార్. ఎందుకంటే నా కొడుకు తప్పు చేశాడని పేరెంట్స్ చెప్పుకోకుండా దాచిపెట్టి చాలా మంది ఉంటారు.
ఇది మీకు కల్చరల్ ప్రాక్టీస్ అండి. ఇది అన్ని అగ్రి అయితే that will be better.
అది అదే అది ఒకరు ఆలోచించాలి సార్.
బ్రేకింగ్ అన్ని బెటర్ ఉంటుంది.
అవతల ఇంకో చిన్న విషయం,
ఇది ఎమ్మెల్యే గారు ఇది చేయగలరా? ఓకే, ఈఓ గారు ప్లాన్ చేయండి ట్రాక్టర్.
రోప్ పార్టీ పెడతాం.
రోప్ అంత వద్దులే.
రోప్ పార్టీ చేయడానికి అవకాశం ఉంటుంది. దాన్ని అమలు పరిచేదానికి కూడా తమరికి అవకాశం ఉంటుంది. ఏదో అప్పటికప్పుడే జాతర ఉన్నప్పుడు సోమవారం పెట్టారు సార్ పీస్ కమిటీ మీటింగ్. సోమవారం అంటే మంగళవారం బేస్త బుధవారం జాతర. అట్లా కాకుండా వన్ వీక్ ముందు పీస్ కమిటీ మీటింగ్ పెడితే బాగుంటుంది. అది ప్రజల అభిప్రాయం సార్, వెంకటగిరి ప్రజల అభిప్రాయం. అది వన్ వీక్ ముందు పెడితే చాలు.
ఎప్పుడు ముందు చెప్పాలి, ముందుగా చెప్పాలి పలానా డేట్.
ముందు చెప్పాలి, అనౌన్స్ చేస్తే అందరూ రెడీగా ఉంటారు. అది.
ఇది ఎమ్మెల్యే గారు కూడా అందరికీ.
Seven eight days. ఇది ఒక first coordination meeting. Second coordination meeting కి డిస్ట్రిక్ట్ నుంచి కూడా either collector sir will come or joint collector sir will come. ఆ కోఆర్డినేషన్ మీటింగ్ కి కూడా ఆ, ఆ, ఇక్- ఆ, ఇంకా ఇన్స్ట్రక్షన్ ఇస్తాను.
చేస్తూ ఈరోజు సబ్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు అందరూ కూడా కూర్చొని ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇందులో గతంలో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉంటే కూడా రెక్టిఫై చేసి ఈసారి ఎక్కువగా రద్దీ కూడా ఉంటుందని ఆలోచించుకొని ముందుగానే ఇంకా ముందు జాగ్రత్తగా బ్యారికేడ్లు కానీ అన్నీ కూడా బందోబస్తు చేసి వచ్చేటువంటి యాత్రికులకి అందరూ కూడా దర్శనం బాగా ఫ్రీగా చేసుకోవాలి అనే కాన్సెప్ట్తోనే మాట్లాడుకోవడం జరిగింది. విఐపీల్ని మ్యాక్సిమం విఐపి దర్శనాన్ని కట్ చేసి ఫ్రీ దర్శనాలు పబ్లిక్ బాగా దర్శనం చేసుకునే విధంగా ఈసారి ఏర్పాట్లు అన్నీ కూడా బాగా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. పాసులు ఉంటాయి కానీ లిమిట్గా ఉంటాయి. ఎవరి కూడా అంతే, ఈవెన్ ప్రెస్కి అయినా సరే, విఐపి అయినా సరే, ఏ అయినా సరే ఈసారి పకడ్బందీగా ఎవరికైతే అవసరమో వాళ్ళకే ఇస్తారు. ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేసి గతంలో మాదిరి చేయరు. ఎందుకంటే నాగరికత అంతా పెరిగే కొద్దీ ఇంకా అన్నీ కూడా మార్చుకోవాలి. పాత పద్ధతుల్లో అందరూ వెళ్ళి అందరూ విఐపీలు అని చెప్పనేసి ఎక్కడి నుంచో వచ్చేటువంటి పబ్లిక్కి ఇబ్బంది కలిగించకుండా మెయిన్. ఎందుకంటే poleramma jatara అంటే చాలామందికి నమ్మకం. ఎక్కడెక్కడి నుంచో కర్ణాటకలో, మహారాష్ట్రలో, తమిళనాడు ఎక్కడెక్కడి నుంచో వస్తారు అమ్మవారి దర్శనం కోసం. అందుకని వాళ్ళందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఫ్రీగా వాళ్ళు దర్శనం చేసుకునే విధంగా ఈరోజు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అందరూ కూడా అదే కాన్సెప్ట్లో ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు ఆ, వెంకటగిరి మున్సిపల్ కార్పొరేషన్ హాల్లో poleramma jatara కోసం ఒక కోఆర్డినేషన్ మీటింగ్ చేయడం జరిగింది. ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో అన్ని అధికారులకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి ఏ ఏ కోఆర్డినేషన్ కావాలి అది వాళ్ళకి చెప్పడం జరిగింది. లాస్ట్ టైం కూడా అన్ని డిపార్ట్మెంట్ బాగా కోఆర్డినేట్ చేశారు. ఈసారి కూడా వాళ్ళకి ఈ జాతరకి మనం లాస్ట్ టైం కంటే ఈసారి ఎక్కువ బెటర్ చేయగలము. దీనికోసం వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ సైడ్ నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది. ఇది ఫస్ట్ కోఆర్డినేషన్ మీటింగ్. ఇది తర్వాత ఒక సెకండ్ కోఆర్డినేషన్ మీటింగ్ కూడా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో లేకపోతే జేసీ గారు ఆధ్వర్యంలో పెడతాము. సో ఆ మీటింగ్కి కూడా ఆ, అన్ని ఆఫీసర్స్కి ఒక స్పెసిఫిక్గా డీటెయిల్గా బాధ్యత మళ్ళీ ఇస్తాము. ఈ మీటింగ్కి ముఖ్య ఉద్దేశం అంటే ఇక్కడ వచ్చిన అన్ని భక్తులకి ఇబ్బంది లేకుండా దర్శనం ఇవ్వడానికి మన ఫస్ట్ ప్రయారిటీ. అది ఖచ్చితంగా ఎన్షూర్ చేద్దాము. దీని దీనికి ఆ, ఒక ప్రాపర్ ప్లానింగ్ ఇప్పుడు చేయడం జరుగుతున్నది. ఆ, ఇది ఈ రోజు నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
Twenty twenty త్రీలో ఈ poleramma జాతరని స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేయడం జరిగింది. సో దీనిలో భాగంగానే మన యొక్క ప్రయారిటీస్ కూడా చేంజ్ అవుతూ వస్తుంటాయి. ఇది దృష్టిలో పెట్టుకొని అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ ఎవరికి భక్తులకి ఇబ్బంది లేకుండా చేసుకోవాలని ఫస్ట్ కోఆర్డినేట్ మీటింగ్ జరగడం జరిగింది. సో దీనికి ఏంటంటే మా ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే దాదాపు టెన్ స్పెషల్ పార్టీస్, అదేవిధంగా జిల్లా నుంచి థౌజండ్ మెంబర్స్ ఫోర్స్, అది పోలీస్ కానిస్టేబుల్ నుంచి టాప్ లెవెల్ ఆఫీసర్ వరకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీంట్లోనే ఇంకా స్పెషల్ పార్టీస్, వాళ్ళతో పాటు క్రైమ్ పార్టీస్ కూడా ఉంటారు. వీళ్ళు ఏంటంటే మఫ్తీలో తిరుగుతూ ఉంటారు. And at the same time mobile parties కూడా వాళ్ళు సైరన్ వేసుకొని తిరుగుతుంటారు. ఎక్కడైనా ఎవరైనా దొంగతనం లేకుండా, చైన్ స్నాచింగ్ లేకుండా వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు. ముఖ్యంగా కంట్రోల్ రూమ్ అనేది Venkatagiri police station first ఫ్లోర్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయబడుతుంది. హెల్ప్ డెస్క్ కూడా అక్కడే ఉంటుంది. సో ఇది మనము మంచిగా లాస్ట్ టైం కన్నా ఇంకా మంచి సక్సెస్ఫుల్గా జాతర చేయాలని అన్ని డిపార్ట్మెంట్స్కి కూడా నేను కోరుకుంటున్నాను. Thank you so much. దాంట్లో ఏంటంటే ఫిఫ్టీ వరకు వర్కింగ్ ఉన్నాయి, ఇంకా ట్వంటీ సెవెన్ not working. ఈ ట్వంటీ సెవెన్ కూడా ఈవో గారు రిపేర్ చేస్తారండి. సో అడిషనల్ ఇవి కాకుండా ఏంటంటే అడిషనల్గా ఈ year twenty five C C cameras కూడా పెట్టాలని నిర్ణయించుకున్నాం. ఎక్కడెక్కడ మెయిన్ అంటే మెయిన్ పార్కింగ్ ప్లేసెస్లో కూడా నేను five to six parking places కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. Thank you so much.
ఓకేనా శేఖరన్న?
ఓకేనా?
ఉండండి అంతే.
ఏమే?
మనం కొంచెం బ్యాక్ పోతే అందరూ పడతారు.
కొంచెం వెనక్కి రండి.
ఉండండి, ఒక్క నిమిషం ఉండండి సార్. ఏ పక్క వస్తే ఆ పక్క లేదు. కొంచెం వెనక్కి రండి.
Okay sir.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై వన్ ప్లస్ వన్ ఆఫర్. ప్రతి మూడు వేల రూపాయల కొనుగోలుపై ముప్పై రూపాయలకి ఒక చీర. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై యాభై రూపాయలకి ఒక చీర. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూమ్, రాజావీధి, వెంకటగిరి.